కష్టం రాకుండా చూసేవాడు దేవుడా? కష్టాలు తెప్పించి కాపాడేవాడు దేవుడా? ద్రౌపదికి జరిగే అవమానాన్ని ఆపే ఛాన్స్ ఉన్నా ఎందుకు వస్త్రాపహరణం వరకు శ్రీకృష్ణుడు ఆగాడు? ఆల్రెడీ ఇప్పుడు చెప్పారు.
ఎన్నిసార్లు చెప్తాం, మీ దగ్గర క్వశ్చన్లు ఉండవు, నా దగ్గర దండిగా ఆన్సర్లు ఉంటాయి. పర్లేదు అమ్మ. ద్రౌపది మాన సంరక్షణ దీనికి చాలా మాట్లాడచ్చు. ఇది డిపెండ్ ఆన్ డిపెండింగ్, శరణాగతి. ఆవిడ ఇగో ఇలా రెండు చేతులతో పట్టుకుని హే కృష్ణ ప్లీజ్ హెల్ప్ మీ అంది, రాలేదు. ఒక చెయ్యెత్తి హే కృష్ణ ప్లీజ్ కమ్, రాలే. పూర్తిగా శరణాగతి చేసింది, వచ్చాడు. ఇది జరగకపోతే తర్వాత జరగదు. ఇది జరగడానికి పూర్వపు జన్మ వృత్తాంతం కూడా ఉంది. ఈవిడ గత జన్మలో రాజకుమారిగా ఉండి ఎవరికో వస్త్రదానం చేసింది. ఆ వస్త్రమే అనంతమై ఈవిని రక్షించింది. అంటే నువ్వు మంచి పనులు చెయ్యాలి, అదొకటి. రెండోది భగవంతుడి మీద ఆధారపడాలి, శరణాగతి చేయాలి. శరణాగతిలో టాప్ మోస్ట్ ఎవరు వస్తారు? ప్రహ్లాదుడు. తర్వాత ఎవరు వస్తారు? గజేంద్రుడు. తర్వాత ఎవరు వస్తారు? ద్రౌపది. అలాగా కృష్ణుడు ఆవిడ్ని రక్షించాడు. ఆ ఇంప్రాపరేట్ ఆ టైం వచ్చినప్పుడు రక్షించాడు. ఆ టైం వచ్చినప్పుడు ఎవరిని శిక్షించాలో వాళ్ళని శిక్షించాడు. అలాగే ఇందాక మీరు అడిగారు, దేవుడు అనేవాడు కష్టాలు ఇవ్వకుండా ఉంటాడా, ఇచ్చి రక్షిస్తాడా ఏదో అడిగారు కదా ఫస్ట్ అమ్మ. వాస్తవానికి భగవద్గీత చదివితే నాకే సంబంధం లేదని చెప్తాడు కృష్ణుడు. అభిభూ అది సంబంధం లేకపోవడం ఏంటి? ఉదాహరణకి ఇంతకుముందు నువ్వు ఏదో ఛానల్లో చేసి ఉంటావు కదా, ఆ ఛానల్ వదిలేయమని ఎవరన్నా చెప్పారేంటి? ఎవరు చెప్పలేదు. ఇంకో ఛానల్కి వెళ్ళమని కూడా ఎవరు చెప్పలే. నువ్వే నీతో మాట్లాడుకున్నావు, అవునా? ఇప్పుడు ఇంకెవరిని నిందించడం లేదుగా. సేమ్ మనం కూడా అంతే. వచ్చే జన్మైన అమ్మ
మీరు మొదటగా చెప్పినట్టు మీ మనసుకు మీరు చెప్పుకున్నట్లా?
నువ్వు డిస్కస్ చేయాలిగా కదా.
ఓకే.
ఇప్పుడు మనం అడ్డమైన జీవుల్ని అక్కర్లేకపోయినా కోసేసి వాటిని మేసేసి వాటి ఉసురు తగిలి ఉత్పాతాలు వచ్చి, అది ఇందాక ఆశపడ్డాను కోవిడ్ వచ్చినప్పుడు బాగుపడతారులే జనం అనుకున్నాను, ప్రకృతి అంతా బాగుంది కదా అని. ఏం మళ్ళీ మార్పు లేదు. కోవిడ్ వచ్చినా డేవిడ్ వచ్చినా మళ్ళీ కోత అదే. మొన్న ఒక జపాను చైనా పిశాచు ఆడపిశాచు ఒక ఫ్రాన్స్ రొయ్యని తెచ్చి నువ్వు వేడి వేడి నూనెలో వేసేపోయింది. చంపి కాదు, లైవ్ అది కదులుతుంది, వేసేపోయింది. ఆ వేడికి అది అలా పట్టుకుంది అంటుంది. ఆ కింద కామెంట్లు, నువ్వు దాన్ని లైవ్లో అసలు నూనెలో వేసేద్దాం అనుకున్నావు, దాని పెయిన్తో పోలితే నీ పెయిన్ చాలా తక్కువ, ఇంకా బాగా పట్టుకోవాలి నేను అని ఏదో కామెంట్ పెట్టారు కింద. అందుకే దీనికి ఏం చెప్పారు చాణక్యుడు? ఆత్మవత్ సర్వభూతాని. ఇలాంటిది ఏదైనా చూపించమని ఒకసారి నువ్వు చెప్పిన గ్రంథాల్లో.
నిన్ను నమ్మని వారిని వేసేయి, అటువంటి కోసి మేసేయి. అందుకే మన క్వశ్చన్లో ఉంటుంది చూడు, శాకాహార దేవాలయాలు లక్షల కొద్దీ చూపిస్తాం. ఒక్క శాకాహార మసీదు చూపించమను, ఒక్క శాకాహార చర్చి చూపించమను, ఒక్క శాకాహార పండగ చూపించమను. పొద్దున్న చూస్తే బ్లడ్, పరిశీలన చేస్తే నో హెడ్. ఇప్పుడు నువ్వు బంగ్లాదేశ్ ఇష్యూ కావచ్చు, పాలస్తీనా కావచ్చు, ఇవన్నీ దేని జరుగుతున్నాయి నాన్న? హ్యుమానిటీ లేకేనా? ఏదో చిన్న స్థలం, దానికోసం కోట్ల మందిని చంపేయాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు చిన్నదాన్ని నువ్వే చెప్పు, దేవుడు ఉన్నాడా లేదా అడుగుతున్నాను చెప్పు.
నేనున్నాడు అనుకుంటే ఉంటాడు, నేను లేడు అనుకుంటే ఉండడు.
లేడు అనుకున్నా కూడా ఉంటాడు. ఇప్పుడు సీఎం ఎవరు ఇక్కడ? రేవంత్ రెడ్డి.
ఇక్కడ రేవంత్ రెడ్డి.
నువ్వు కేసీఆర్ అనుకున్నా కూడా రేవంత్ రెడ్డే సీఎం. అర్థమైందా?
ఓకే.
నాకు ఆయన ఇష్టం, నాకు ఎన్టీఆర్ ఇష్టం కాబట్టి ఎన్టీఆర్ సీఎం, నాకు వైఎస్ఆర్ ఇష్టం కాబట్టి వైఎస్ఆర్ సీఎం, అదేం కుదరదు. అలాగా ఫ్యాక్ట్. రేపొద్దున సూర్యుడు నువ్వు వద్దన్నా వస్తాడు, అవునా? మనం తలుపులు వేసుకుని సూర్యుడు రాలేదంటే అది భ్రమ. అలా దేవుడు ఉన్నాడు. అయితే ఆయన్ని వెతకడానికి మనం పరిశీలన చేయాలి, దానికి పరిశోధన చేయాలి. మన ఋషులు అది చెప్పారు, వెతకమని చెప్పారు. అంతేగాని ఇదిగో నేను ఆల్రెడీ వంట చేసాను తినాల్సిందే, అది వారం క్రితం ఉంది పాసిపోయింది అది తినేయాలట. ఈడో మతాన్ని తయారు చేశాడు, ఆ దేవుడికి బొడ్డు కోసి పేరు పెట్టేశాడు, ఆ పేరుతోనే పిలవాలి, ఈడు చెప్పినట్టే పిలవాలి, ఈడు చెప్పినట్టే కొలవాలి, లేకపోతే నువ్వు నరకమే జగడమే అంటాడు కదాడు, అలాగే నరకమే అంటుంటాడు వీడు. వీళ్ళకి తెలిసింది రెండే, నరకం లేదా నరకడం.
ఓకే.
అవసరమా? నువ్వు ఏ దేవుడినైనా ఏ పేరుతో అయినా పిలవచ్చు, కొలవచ్చు, తలవచ్చు. ఈ స్టేట్మెంట్ నేను ఇచ్చాను, ఇది హ్యుమానిటీ. నో, నేను చెప్పిన పేరుతోనే పిలవాలి. ఇందులో హ్యుమానిటీ ఉందా చెప్పు? బోత్ are సేమా?
లేదు సార్, not same, not same.
ఇప్పుడు చెప్పాలి, both are not same. అది మందే, అది Boyapati scene వాడుకున్నాడు.
Okay.
చెప్పు చెప్పు.
Okay.